హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒక రైతు పొలం దగ్గర తన స్టార్టర్ బాక్స్ను ఓపెన్ చేసి స్టార్టర్ బాక్స్లో ఆటోమేటిక్ గడ్డ ఉంటుంది కదా, దాని లోపల ఉన్న సామాను తీసుకొని పోయి ఉత్త బాక్స్ పెట్టిపోయారు. ఈడ ఈ వైర్లు తీసిండ్రు, ఈ రెడ్ వైర్ ఇవి కలెక్షన్ తీసేసిండ్రు. ఇవి ఎక్కడ పెట్టాలో అర్థం అవటం లేదు. అసలు ఈ స్టార్టర్ బాక్స్లో ఆటోమేటిక్ గడ్డ కొనలేని పేద దరిద్రంలో బతుకుతున్నారు రైతులు. ఈ రైతు దగ్గర ఉన్న ఆటోమేటిక్ గడ్డ తీసుకపోతే ఎట్లా? బాక్స్ని ఇరగొట్టిన రోజు మొత్తం. ఒక రైతు ఒక రైతునే ఇలా దోచుకుంటే ఇంకా వేరే వాళ్ళు దోచుకోరా? జీవితం, సమాజం ఎటు వెళ్తుందో, ఎటువైపు వెళ్తుందో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అవుతలేదు. ఎండాకాలం ఎవరైనా వాటర్ తాగుతారని చెప్పి స్టార్టర్ బాక్స్కు తాళం వేయకుండా ఈ బోర్ను ఆన్లోనే పెట్టి వెళ్తే ఇప్పుడు ఈ స్టార్టర్ బాక్స్లో ఉన్న టెస్టర్ను, ఆటోమేటిక్ గడ్డను, లోపల ఉన్న సామాన్ను ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఏమైనా న్యాయంగా ఉందా అసలు? ఏమి జీవితాలో ఏమో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావటం లేదు. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీ యొక్క పొలాల దగ్గర కూడా ఇలా ఎత్తుకుపోయే వాళ్ళు వస్తున్నారేమో.